ఫ్రెండ్స్, వీళ్ళకి 10,000 కన్నా ఎక్కువే business అనేది జరుగుద్ది. దీంట్లో ఖచ్చితంగా 3,000 వరకు లాభం అనేది ఉంటుంది. మొత్తం పోను అంటే ఇక్కడ పనిచేసే స్టాఫ్ ఎక్కువ మంది అయితే లేదు, ఒకరిద్దరు స్టాఫ్, నెక్స్ట్ అక్కడ రెంట్ ఇవన్నీ పోను కూడా 3,000 రూపాయలు పెర్ డే అయితే మిగులుతుంది. ఇప్పుడు ఇతను మసాలా వడ వేస్తున్నాడు, మీరు చూస్తున్నారు కదా ఇతను. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇతను అంటే వీళ్ళు ఓన్ అనమాట. ఇది మీరు కూడా స్టార్టింగ్లో వంట మాస్టర్ని పెట్టకుండా సేమ్ మీ కుటుంబ సభ్యులతో ఇటువంటి ఒక business పెట్టి మీరే చేసుకుంటే స్టార్టింగ్లో ఖచ్చితంగా 3,000 వరకు ప్రాఫిట్ మీకు కూడా మిగులుతుంది. మంచి సెంటర్ చూసి పెట్టుకుంటే ఇది అంత మంచి సెంటర్ ఏం కాదు వీళ్ళు పెట్టింది, కానీ వీళ్ళకన్నా మంచి సెంటర్ పెడితే ఇంకా ఎక్కువే మీకు కౌంటర్ వస్తుంది, ఎక్కువ ప్రాఫిట్ మార్జిన్ కూడా ఇంకా పెద్ద మొత్తంలోనే ఉంటుంది. ఇటువంటి స్నాక్స్ ఐటమ్ అంటే ఆ మసాలా వడ కావచ్చు, నార్మల్ గారెలు కావచ్చు, మీకు మైసూర్ బొండాలు కావచ్చు, ఇటువంటి ఐటమ్స్, ఓకేనా. సో మంచి business ఇది. ఓన్లీ టమోటా చట్నీనే దీనికి ఇస్తారు కనుక ఇంకా అంటే పల్లీలు ఇవన్నీ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. టమాటా రేట్ పెరిగినప్పుడు అల్లం చట్నీ, అల్లం రేట్ పెరిగినప్పుడు దానికి తగ్గట్టు ఆల్టర్నేటివ్. సో మంచి business ఇది, ఖచ్చితంగా ట్రై చేయండి. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మీకు చాలామంది హోటల్ పెట్టి తీసేస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర సామాన్లు కూడా సెకండ్స్లో తక్కువ రేటుకే దొరుకుతుంది, వాళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు. కనుక అటువంటి చోటుకి వెళ్ళి మీకు ఎటువంటి సామాన్లు అవసరమో అంతవరకు మీరు తెచ్చుకోవచ్చు కూడా. సో తక్కువ ఇన్వెస్ట్మెంట్తో నేను మొదలు పెట్టడానికి ఐడియా ఇస్తున్నా మీకు. ఫస్ట్ మంచి స్టాల్, ఒక చిన్న షటర్ పెట్టుకొని స్టార్ట్ చేయొచ్చు. మంచి business, దీనికి సీజన్ అన్ సీజన్ అంటూ ఏం లేదు. కాకపోతే చిన్న విలేజ్లో ట్రై చేయకుండా ఎట్టో కష్టపడుతున్నారు, ఎక్కడ ట్రై చేసినా కూడా అదే ఒక 7 అవర్స్ 8 అవర్స్ మీరు వర్క్ అనేది చేయాల్సి ఉంటుంది. అదేదో టౌన్లోనో అర్బన్ ప్రాంతంలోనో సిటీలోనే ప్రయత్నించండి. ఎందుకు ఒక చిన్న విలేజ్లో అక్కడ ఎక్కువ జనాభా ఉండదు కదా, ఎక్కువ business కూడా ఉండదు. కనుక సిటీలో ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు 1,00,000 నుంచి 3 లక్షలు.